ఒక్క గుంట కూడా బీడు లేకుండా వివిధ రకాల పంటలు సాగు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ రైతులకు సూచించారు. ఏరువాక పౌర్ణమి సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం పందిల గ్రామంలో ఆయన ఎడ్లతో పొలం దున్ని విత్తనాలు చల్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తుందని, పంటలకు ఉచిత విద్యుత్, పెట్టుబడి సాయంతో పాటు మద్దతు ధర కూడా అందిస్తున్నామని చెప్పారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం పందిల గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎడ్లతో నాగలి దున్ని రైతులతో కలిసి పెసరు విత్తనాలు చల్లారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రైతులు ఒక్క గుంట కూడా బీడు లేకుండా వరి, మొక్కజొన్న, ఆయిల్ ఫామ్ ఇతర పంటలు వేయాలని సూచించారు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ ఏడు వర్షాలు సమృద్ధిగా కురవాలని, వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతి చేసే స్థాయికి తెలంగాణ ఎదగాలని మంత్రి ఆకాంక్షించారు. అన్ని రాజకీయ పార్టీలు, అధికారులు ఎక్కడ ఖాళీ స్థలం లేకుండా చూసుకోవాలన్నారు. విత్తనాలు వేసుకునే శక్తి లేని వారు తమ కార్యాలయాన్ని సంప్రదించాలని సూచించారు. ఇటీవల హుస్నాబాద్లో 3 రోజుల పాటు రైతు మహోత్సవం జరిగిందన్నారు. ఈ ప్రాంత రైతాంగానికి వ్యవసాయ విధానాలు, పద్ధతులపై అవగాహన కల్పించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, ఆర్డీఓ, వ్యవసాయ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను రైతులకు రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తప్పకుండా ఒక గుంట కూడా బీడు లేకుండా ఆ స్థలానికి అనుగుణంగా పంటే పంటల్ని, అది మీరు మొక్కజొన్న వేస్తారా, పెసర్లు వేస్తారా, లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతారా, లేకపోతే ఇంకొక రకమైనటువంటి పెడతారా, కానీ ఎక్కడ కూడా ఒక గుంట ఖాళీ జాగా లేకుండా ఏదో ఒక ఉత్పత్తికి సంబంధించి మీకున్నటువంటి చిన్న పెట్టుబడుల్లోనైనా ప్రభుత్వం ఇచ్చే సహకారంతో, వ్యక్తిగతంగానో మద్దతుతోటో స్థలాన్ని కూడా ఎక్కడ ఖాళీ జాగా బీడుబడి ఉండకుండా చూసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతాను. ప్రభుత్వ లక్ష్యము, ఆలోచన అది. వ్యవసాయానికి సంబంధించినటువంటి సాగునీటిని అందించే బాధ్యత, ఉచిత విద్యుత్తో పాటుగా పెట్టుబడి సహాయం ఇస్తూ పంటిన పంటలకు మద్దతు ధరతో కొనుగోలు చేస్తూ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చూసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలో రైతాంగానికి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం. ఇలా ఏరువాక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రైతులందరికీ శుభాకాంక్షలు. మంచి పాడి పంటలతో, సమృద్ధి వర్షాలతోటి తెలంగాణ రాష్ట్రం ఈ దేశంలో ఉత్పత్తులను ఎగుమతి చేసే దిశగా ఎదగాలని ఆకాంక్షిస్తా ఉన్నా. అందుకు శ్రమ రైతులది అవసరం, ప్రభుత్వ సహకారం అవసరం, ప్రకృతి యొక్క ఆశీర్వచనం అవసరం. కాబట్టి అవన్నీ కూడా మూడు సంకల్పంతో ఉండాలని కోరుకుంటూ.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ప్రసిద్ధ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో సతీ సమేతంగా పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయానికి చేరుకున్న మంత్రికి ఆలయ నిర్వాహకులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. అమ్మవారికి మంత్రి పట్టు వస్త్రాలు సమర్పించారు. అనంతరం అమ్మవారికి వెండి తొడుగులు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. నియోజకవర్గ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సకాలంలో కురిసి రైతులు పాడి పంటలతో వర్ధిల్లాలని కోరుతూ నిర్వహించిన చండీ హోమంలో మంత్రి పాల్గొన్నారు. నెల రోజుల పాటు కొనసాగిన శ్రీ రేణుక ఎల్లమ్మ జాతర మహోత్సవాలు నేటితో ముగియనున్నాయి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సముద్రస్య ప్రణవో.